నా పేరు విజయలక్ష్మి.
విజయలక్ష్మి గారు ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము విజయవాడ నుంచి వచ్చాం.
మేడం, అమరావతి చూడడానికి వచ్చారు మీరు. యాక్చువల్గా ప్రతిపక్షాల వాళ్ళందరూ కూడా ఇక్కడ గ్రాఫిక్ సిటీ ఒక్క ఇటుకు కూడా పడలేదు, అసలు నిర్మాణాలు జరగట్లేదు, ల్యాండ్ పూలింగ్లో 33,000 ఎకరాలు తీసుకున్నారు, ఇటువంటి మాటలన్నీ మాట్లాడుతున్నారు. అందులో అసలు వాస్తవం ఉందా, వాస్తవం లేదా, లేదా వర్క్ జరుగుతుందా? మీరు చూశారు కదా, ఏమనిపిస్తుంది మీకు?
అందులో వాస్తవం ఉంటే మేము ఇక్కడ దాకా ఎందుకు వస్తాము? చూడడానికే వచ్చాం మేము. అది వాళ్ళకి తెలియాలి, చెప్పు తీసుకొట్టినట్టుగా వాళ్ళని కూడా తీసుకొచ్చి చూపిస్తే బాగుంటుంది.
చూడలేదేంటి? చూసే ఉంటారు, ఎందుకు చూడరు?
మేము అదే కట్టేదంతా చూడడానికి, సచివాలయం అవన్నీ చూడడానికి కోసం వచ్చాం అనమాట. చాలా బాగుంది. మళ్ళీ ఆయనే రావాలి ముఖ్యమంత్రిగా. అభివృద్ధి జరగాలంటే ఆయనే ఉండాలి. ఇది మా నీరు మా నేల, మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని గెంటేస్తే ఏమీ లేకుండా, గజం స్థలం లేకుండా ఇక్కడికి వచ్చి ఇంత పైసా డబ్బులు లేకుండా, గజం స్థలం లేకుండా మేమెంత బాధపడ్డాము. మమ్మల్ని ఇక్కడికి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పేసి అక్కడ వాళ్ళందరినీ అంటున్నారంటే అది ఆంధ్ర ప్రజలందరినీ అవమానపరిచినట్టే కదా. అది చాలా బాధపడ్డాము. ఇప్పుడు ఇంతగా అభివృద్ధి చేసినా చాలా ఆనందపడుతున్నాం, చాలా ఆనందం. మా విజయవాడ డెవలప్ అయినందుకు మేము ఎంతో ఆనందపడుతున్నాం. లేదంటే ఎప్పటికీ ఇట్లాగే ఉండేది విజయవాడ.
సరే, జగన్ కానీ పవన్ కళ్యాణ్ కానీ అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
వాళ్ళిద్దరికీ అనుభవం ఏం లేదు, వాళ్ళిద్దరికీ ఎలా ఇస్తారని అది ఓటేసే వాళ్ళకి ఆ విజ్ఞతకే వదిలేస్తున్నాం మేము. ఎందుకంటే ఏమాత్రం అనుభవం లేను, ఇద్దరికీ లేదు, ఆయనకి కాదు ఈయనకి కాదు, ఇద్దరికీ అనుభవం లేదు. ఎలా అభివృద్ధి చేస్తారు అసలు? ఇంత కన్స్ట్రక్షన్ ఇంత ఇది జరిగిన చోట మళ్ళీ వాళ్ళిద్దరు వస్తే ఏం చేస్తారు అసలు? రూపాయి లేకుండా ఆయన చేస్తున్నారు, ఆయనకి అనుభవం ఉంది, చేస్తున్నారు. వీళ్ళిద్దరు ఏం చేద్దామని వీళ్ళిద్దరు వద్దాం అనుకుంటున్నారో మాకు అర్థం కావట్లేదు. అది వాళ్ళిద్దరు రాకూడదని మేము కోరుకుంటున్నాం.